నెల్లూరు జిల్లాలో మద్యం వ్యాపారానికి భారీ స్పందన లభించింది. అనేక మంది టెండర్లు వేసేందుకు ముందుకు వచ్చారు. మరో 24 గంటలు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఈ టెండర్లు మరిన్ని టెండర్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా 182 మద్యం షాపులు గాను 848 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆన్లైన్ విధానంలో ఈ దరఖాస్తులు భారీగా పడ్డాయి. దీనివల్ల 16.96 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం చేకూరింది.
జిల్లా వ్యాప్తంగా ఉన్న మద్యం షాపుల్లో బ్రాంతి వ్యాపారులు అనేక మంది సిండికేట్ అయ్యారు. మద్యం వ్యాపారం తామే చేయాలంటూ కొందరు నేతలు హుకుం జారీ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యేల కనుసన్నల్లోనే ఈ వ్యాపారాలు జరుగుతాయని ద్వితీయ శ్రేణి నాయకులు చెప్పుకొస్తున్నారు. నలుగురు ఎమ్మెల్యేలు మా నియోజకవర్గాల్లో టెండర్ వేస్తే వ్యాపారం చేయలేరని, అనేక మంది పార్టీ కోసం కష్టపడ్డవారున్నారని, టెండర్లు వాళ్ళు వేస్తారని, అనవసరంగా దరఖాస్తు ఫీజు 2 లక్షల రూపాయలు వృధా చేసుకోవద్దంటూ కొత్తగా మద్యం వ్యాపారం చేసేందుకు ముందుకు వచ్చిన వారికి సుతిమెత్తగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఓ టీడీపీ నేత మొత్తం 60 షాపులు తామే వేసుకుంటామని హెచ్చరికలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ షాపుల విషయంలో ఎవరు ముందుకు రావద్దని ఆ నేత హుకుం జారీ చేశారట. దీంతో ఆన్లైన్ టెండర్ ద్వారా అదృష్టాన్ని పరీక్షించేందుకు కొందరు ప్రయత్నాలు ప్రారంభించారు. ఆన్లైన్ ద్వారా టెండర్లు వేశారు. ప్రస్తుతం బార్లు నడుపుతున్న బార్ల యజమానులు ఇప్పటికే అధికార పార్టీ నేతలకు కొంత భాగం చెల్లిస్తామని, లేదా ఇప్పటికిప్పుడు సెటిల్మెంట్కు అయినా తాము సిద్ధమే అని, ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బ్రాందీ షాపులు తమ చేయి దాటి వెళ్లకూడదని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వెంకటేశ్వరపురానికి చెందిన ఓ టీడీపీ నేత బ్రాందీ వ్యాపారి నెల్లూరు సిటీలో చాలా కాలంగా బ్రాందీ వ్యాపారం చేస్తున్న మరో వ్యాపారితో నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాలు తమవే అంటూ హుకుం జారీ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కొందరు వీరి హవా తగ్గించాలని ప్రయత్నంలో ఉన్నారు. అయితే అధికార పార్టీ నేతలు చెప్పిన వారికి బ్రాందీ షాపులు పక్కన కూల్ డ్రింక్ షాపు, మద్యం షాపు ఇవ్వాల్సిందే అని హుకుం జారీ చేస్తున్నారు. ప్రస్తుతం అధికార పార్టీ నేతలు మద్యం వ్యాపారుల బెదిరింపులు తమ ముందు బలాదూరని, ఎలాగైనా టెండర్లు వేసి తీరుతామని, మద్యం షాపులు ఎలా రాకుండా పోతాయో చూస్తామని, అదృష్టముంటే మద్యం షాపులు దక్కించుకోవచ్చని కొత్తగా ఈ వ్యాపారంలోకి దిగిన వారు అప్లికేషన్లు వేసేందుకు సంసిద్ధమయ్యారు. ఎక్సైజ్ అధికారులు తమ డిపార్ట్మెంట్లో ఆర్థిక బలం చేకూర్చుకునే విధంగా విరివిగా దరఖాస్తులు చేయాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో భారీ స్పందన బ్రాందీ షాపులకు లభించింది. మొత్తం 182 మద్యం షాపులకు గాను 848 అప్లికేషన్లు వచ్చాయి. సుమారు 17 కోట్ల రూపాయల వరకు ఇప్పటికే ప్రభుత్వానికి అదనపు ఆదాయం చేకూరింది. ఈ 48 గంటల్లో మరో 17,000 కోట్ల రూపాయల మేర అప్లికేషన్లు పడే అవకాశాలు ఉన్నాయి. 9వ తేదీ దరఖాస్తు చివరి తేదీ. ఈ దరఖాస్తులు మరిన్ని పెరిగే అవకాశాలు ఉన్నాయని ఎక్సైజ్ అధికారులు అంచనా వేస్తున్నారు.